భవిష్యత్తును సురక్షితం చేయటంలో ఇన్సూరెన్స్ మీకు తోడ్పడుతుంది. మీ ప్రస్తుత జీవితం స్థిరమైన ఆదాయ ప్రవాహంతో స్థిరంగా ఉండవచ్చు. అది మీ మరియు మీ కుటుంబ అవసరాలను తీరుస్తుంది. కానీ జీవితం అనిశ్చితమైనది. కొన్ని అనుకోని సంక్షోభాలు జీవితాన్ని తలకిందులు చేస్తాయి. మీరు లేకుండా మీ కుటుంబ భవిష్యత్తు అవసరాలను తీర్చుకోగలదా? టర్మ్ ఇన్సూరెన్స్తో మీరు మీ కుటుంబ సభ్యులకు ఏకమొత్తంలో ప్రయోజనం అందేలా, వారి అవసరాలను తీర్చుకోవటంలో సహాయం చేకూరేలా భద్రత కల్పించవచ్చు. మనకి ఇన్సూరెన్స్ ఎందుకు అవసరం అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో డిస్కస్ చేద్దాం. మనం యవ్వనంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, బహుళ ఆదాయ వనరులు కలిగి ఉన్నప్పుడు, మనం మన జీవితాల్లో ఉత్తమ స్థాయిలో జీవిస్తున్నప్పుడు మనకు ఇన్సూరెన్స్ ఎందుకు అవసరమని మనం తరచుగా ఆలోచిస్తాం. మీరు ఎంత సంపాదిస్తారు లేదా మీ వ్యాపారం ఎంత సజావుగా సాగుతోంది, మీరు ఎంత ఫిట్గా మరియు ఆరోగ్యంగా ఉన్నారనే దాంతో సంబంధం లేకుండా జీవితంలో అత్యంత ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాల్లో ఒకటి అత్యవసర పరిస్థితి కోసం ఆదా చేయటం. ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే సంక్షోభ సమయంలో గణనీయమైన ఆర్థిక భారం నుండి మిమ్మల్ని రక్షించడం మరియు ఉపశమనం అందించడం. అత్యవసర సమయంలో ఇన్సూరెన్స్ ఒక ఆర్థిక బ్యాకప్గా పనిచేస్తుంది. ఇన్సూరెన్స్ యొక్క ఉద్దేశం మరియు అవసరం గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. అత్యవసర సమయంలో ఇన్సూరెన్స్ ఒక ఆర్థిక బ్యాకప్గా పనిచేస్తుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనలో ఎవరికీ తెలియదు. గాయాలు, ప్రమాదాలు, అనారోగ్యం మరియు మరణం లాంటి ఊహించని అత్యవసర పరిస్థితులు మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని విపరీతమైన మానసిక ఒత్తిడికి గురిచేస్తాయి. ఇన్సూరెన్స్ ప్లాన్లు మీకు మానసికంగా మరియు ఆర్థికంగా సహాయపడతాయి. తద్వారా మీరు మీ జీవితాన్ని పునఃనిర్మించడంపై దృష్టి పెట్టవచ్చు.